గాక.
యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.
దేవునామానికి మహిమ కలుగును గాక. అపొస్తలుల కార్యముల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఈ మొదటి పేరాలో ఒక చక్కటి ఆదర్శవంతమైన జంట కనబడుతున్నారు. వాళ్ళిద్దరి పేరు అకుల ప్రిస్కిల్ల. ఈ అకుల ప్రిస్కిల్ల అనేవారు గురించిన చరిత్రలో నేను ఒక బుక్లో చదివాను గురించి. ప్రిస్కిల్ల చాలా ఉన్నతమైన ధనవంతుల యొక్క పిల్ల. కానీ తను యేసు ప్రభుని అంగీకరించిన తర్వాత అకుల యొక్క విశ్వాసాన్ని బట్టి, భక్తిని బట్టి యేసు ప్రభుని అంగీకరించి అతని వివాహం చేసుకుని వీరిద్దరూ ఆదర్శ దంపతులుగా దేవుని యొక్క సువార్త పరిచర్యలో కలిసి పనిచేస్తున్నట్లుగా దేవుని యొక్క వాక్యంలో బట్టి వాక్యాన్ని బట్టి కూడా గమనించగలుగుతున్నాం. ఇక్కడ పొంతు వంశీయుడైన అకులను ఒక యూదుని అతని భార్య అయిన ప్రిస్కిల్లాను కనుగొని వారి యొద్దకు వెళ్ళెను. ఎవరు? పౌలు. యూదులందరూ రోమా విడిచి వెళ్ళిపోవాలని క్లౌదియా చక్రవర్తి ఆజ్ఞాపించినందున వారు ఇటలీ నుండి క్రొత్తగా వచ్చిన వారు, వృత్తికి డేరాలు కుట్టువారు.
క్లౌదియ చక్రవర్తి ఆజ్ఞాపించినందున వారు ఇటలీ నుండి క్రొత్తగా వచ్చిన వారు వారికి డేరాలు కుట్టువారు.
పౌలు అదే వృత్తి గలవాడు గనుక వారితో కాపురముండెను.
వారితో కాపురముండెను.
వారు కలిసి పనిచేయుచుండిరి.
పనిచేయుచుండిరి.
పౌలు వృత్తి ఏంటి?
డేరాలు.
పౌలు వృత్తి డేరాలు. కానీ పౌలుకి డేరాలు తయారు చేసే పెద్ద ఫ్యాక్టరీ ఉండేది ఆ రోజుల్లో. నేను కొన్ని చరిత్ర బుక్స్ చదివాను పౌలు గురించిన చరిత్ర. పౌలు చాలా ధనవంతుడు, ఒకే ఒక కుమారుడు, చాలా పెద్ద ఫ్యాక్టరీ ఆ రోజులో డేరాలు కుట్టే ఫ్యాక్టరీ లాంటి అంత పెద్ద సంస్థ ఆయనకు ఉండేది. ఆయనకి మ్యారేజ్ అయింది, భార్య ఉంది. తర్వాత ఆయన రక్షించబడిన తర్వాత మొత్తం విడిచిపెట్టేశాడు. ఏ లాభాలు అవన్నీ నష్టముగాను పెంటగాను తీసుకున్నాను అంటాడు తర్వాత రాసిన పత్రికల్లోను. కనుక అవన్నీ విడిచిపెట్టి కష్టపడి పనిచేసి సువార్త పరిచర్య చేయాలి. అప్పటి వరకు సుఖపడ్డవాడు. ఎందుకంటే ఇటలీలో ఒక ఉన్నతమైన రోమా గవర్నమెంట్ ఉద్యోగస్తుడు, బాగా చదువుకుంటేనే కానీ రోమా పౌర హక్కు ఉంటేనే కానీ రోమా గవర్నమెంట్లో ఎవరు ఉద్యోగానికి పెట్టుకోరు. కానీ అన్నీ దేవుని కొరకు విడిచిపెట్టి ఇక్కడ అకుల ప్రిస్కిల్ల అనేవారు డేరాలు కుట్టుకుంటూ పరిచర్య చేస్తున్నారు. పౌలుకి అది చాలా నచ్చింది. ఎందుకనంటే చాలామంది పరిచర్యకు రావడంతోనే సుఖానికి అలవాటు అయిపోయి పని చేయడానికి ఇష్టపడని వారు చాలామంది కనబడుతూ ఉంటారు. కొన్ని కొన్ని విమర్శలు కొంతమంది ద్వారా నేను వింటూ కూడా ఉంటాను. సేవకు వెళ్ళినప్పుడు, తొలి దినాల్లో నేను సేవకు వెళ్ళినప్పుడు పాపం వాళ్ళకి తెలీదు, అన్ని జనులు లేకపోతే పల్లెటూరుల్లో పేదవాళ్ళు సువార్త పరిచర్యకి కొంచెం తెలిసిన వాళ్ళ దగ్గరికి, ఉన్న వాళ్ళ దగ్గరికి సువార్త పరిచర్యకి వెళ్తే ఆ అమ్మాయి వస్తుందండి, మేము బియ్యం ఇస్తాం పట్టుకుని వెళ్ళిపోతుందండి అన్నది ఒక ఆవిడ. అంటే సేవకులు అంటే అడుక్కునే వాళ్ళు అనుకున్నారా వీళ్ళు అని అనుకున్నాను అప్పుడు. తర్వాత ఇంకొకళ్ళు అన్నారు, బతకలేక బైబిల్ పట్టుకుంటారండి అన్నారు. ఇలాంటి మాటలు విన్నప్పుడు నా హృదయం చాలా బాధ అనిపించేది. అప్పుడు నేను ప్రార్థన చేశాను, ప్రభువా, నీ సేవకులంటే గతిలేక అడుక్కోవడానికి వచ్చేవాళ్ళుగా వీళ్ళు కనిపిస్తున్నారా, లేదా వీళ్ళు బలహీనతలను బట్టి అవతల వాళ్ళు విమర్శించే అవకాశం వీళ్ళిస్తున్నారా, అసలు ఏంటి ప్రభువా అని ఒకరోజు నేను చాలా భారంగా సేవకులు వచ్చిన తర్వాత మోకరించి ప్రార్థన చేస్తున్నాను. అప్పుడు ప్రభు మత్తయి సువార్త పదో అధ్యాయంతో నన్ను సేవకు పిలిచారు. అప్పుడు నేను సేవ చేయలేదు, సేవకులతో కలిసి పరిచర్యకి వెళ్ళాను. అప్పుడు ప్రభు నాతో మాట్లాడిన మాట, నువ్వు ఉచితంగా పొందేవు కనుక ఉచితంగా పంచు, నీకు ఈ ఈ పద్ధతి ఇష్టం లేదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ్యత, భారం, పరిచర్య దేవుడిస్తాడు. దేవుడు స్వస్థ వరం, ప్రవచన వరం, దెయ్యాలు ఎలగొట్టే వరం ఇచ్చారు. కృపావరాలు ఉన్నాయి కనుక ఆ రోజుల్లో చాలామంది వచ్చేవారు, చాలామంది ఆహ్వానించుకునేవారు, దేవుడు అద్భుతాలు చేస్తూ ఉండేవారు. నేను పగలంతా పరిచర్య చేసేదాన్ని, రాత్రంతా మిషన్ కుట్టేదాన్ని. మిషన్ కుట్టుకుని ఆ డబ్బులతోటి, ఎందుకంటే మా ఆగస్టిన్ గారు గల్ఫ్లో ఉండిపోయారు. అప్పుడు ఆయనకి కొంచెం అక్కడ ప్రైవేట్గా ఆయన అక్కడ ఎలక్ట్రీషియన్గా ప్లంబర్ వర్క్ సొంతంగా చేసుకుని డబ్బులు పంపించేవారు. ఎప్పుడో వాళ్ళు మరి కాంట్రాక్ట్ అయితేనే కానీ డబ్బులు ఇవ్వరు కదా, ఒక ఆరు మాసాలకి, నాలుగు మాసాలకి, ఐదు మాసాలకి పంపించేవారు. ఈ లోపల మరి నేను పిల్లల్ని పెంచుకోవాలి కదా, అందుకని నేనేం చేసేదానంటే పగలంతా పరిచర్యకి వెళ్ళి వచ్చేదాన్ని, రాత్రంతా మిషన్ కుట్టి రెండింటికో మూడింటికో పడుకునేదాన్ని, మళ్ళా తెల్లారగట్ల లేచిపోయేదాన్ని. మా ప్రక్కన ఉన్న ఆయన ఒక ఆయన, కస్తూరమ్మ గారు మీరు మనిషా అంటే మీ అంటే యంత్రమా అన్నారు. ఏమండి అంటే, ఏంటండి పగలంతా రెస్ట్ లేకుండా ఏదో దేవుడి సేవని వెళ్ళొస్తున్నారు, రాత్రంతా మిషన్ కుడతానే ఉన్నారు అన్నారు. నేను అన్నాను, ఏమండి కష్టపడమని దేవుడు చెప్పాడు, కష్టపడడానికి ఆరోగ్యం ఇచ్చాడు కనుక నేను కష్టపడడంలో తప్పులేదు కదండి అన్నాను. అయినా అంత అలాగ అరిగిపోవాలేంటండి అమ్మగారు అన్నారు. పర్వాలేదులండి, అరిగిపోయినా ఆరోగ్యం ఇచ్చే దేవుడు నాకున్నాడు, నాకు అంతే చాలు, దేవునికి మహిమ కలుగుగాక, హల్లెలూయా. అలాగూ నేను ఇప్పుడు కూడా పగలు పరిచర్యకి ఇబ్బంది లేకుండా రాత్రి కుట్టుకుంటాను మిషన్. నేను ఆటో ఎక్కడానికి డబ్బులు లేక కాదు, ఆటోకి ఇచ్చే వంద నూట యాభై, ఇప్పుడు నూట యాభై రూపాయలు రెండు వందలు ఇస్తాను కానీ ఆ టౌన్ స్టేషన్ వచ్చి తీసుకురావడం లేదు అంటాడు. నేను అనుకుంటాను ఆ రెండు వందలు ఆటో డబ్బులు ఉంటే పరిచర్యకి ఏదో ఒక పనికి ఉపయోగం అవుతుంది కదా అనుకుంటాను. దేవుని కొరకు ఖర్చు పెట్టడానికి ఇష్టపడతాను తప్ప కానీ నా వరకు నేను సొంతంగా ఖర్చు పెట్టుకోవడానికి ఇష్టపడను. ఇప్పటికీ కష్టపడతాకే ఇష్టపడతాను. ఎందుకనంటే కష్టపడి పని చేయడం అనేది మనకి సాటిస్ఫాక్షన్, మన సంతృప్తి. మనం కష్టపడ్డాం, ఆ కష్టం యొక్క ఫలితాన్ని మనం తింటున్నాం, అది మనకి సంతృప్తినిస్తుంది. పౌలు చెప్పింది కూడా అదే, అకుల ప్రిస్కిల్లలు చేసేది కూడా అదే. వారిద్దరూ కష్టపడి డేరాలు కుట్టి పని చేసుకుంటూ సువార్త ప్రకటిస్తున్నారు. వాళ్ళని చూసి పౌలు గారు కూడా డేరాలు కుట్టడం మొదలుపెట్టాడు. ఆయన డేరాలు కుట్టి వీళ్ళు పరిచర్య చేస్తున్నారు అక్కడ. వారు వృత్తికి డేరాలు కుట్టేవారు. పౌలు అదే వృత్తి గలవాడు గనుక వారితో కాపురం ఉండెను. వారు కలిసి పని చేయుచుండిరి.
వారు కలిసి పనిచేయు
వారు కలిసి ఏ పని చేయుచుండిరి?
డేరాలు
డేరాలు కుట్టే పని చేసేవారు, సువార్త పరిచర్య చేసేవారు. అందుకనే పౌలు అలాగ చేశాడు కనుకనే ఆ తెస్సలోనిక సంఘానికి రాస్తాడు ఒక ఉత్తరం. రెండో తెస్సలోనిక రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం కానీ చదువుతాను వినండి. ఎవని యొద్దను ఉచితముగా ఆహారము పుచ్చుకొనలేదు. ఈ వాక్యం విన్న తర్వాత నేను దేవుడు నాతో మాట్లాడిన మాటలు ఈ అధ్యాయం ద్వారా దేవుడు నాతో ఒకసారి మాట్లాడారు. ఎవరి దగ్గర పని చేయకుండా ఉచితంగా భోజనం చేయకూడదు. ఎవరి దగ్గర తీసుకున్నారో నూట ఎనభై తొమ్మిదో పేజీ, తెస్సలోనిక పత్రిక, రెండో తెస్సలోనిక పత్రిక మూడు ఎనిమిది చదువుతాను. ఎవని యొద్దను ఉచితముగా ఆహారం పుచ్చుకొనలేదు, మేము మీలో ఎవనికి భారంగా ఉండకూడదని ప్రయాసముతోనూ కష్టముతోనూ రాత్రింబవళ్ళు పనిచేయుచు జీవనము చేసితిమి.
మేము మీలో ఎవనికి భారంగా ఉండకూడదని ప్రయాసముతోను కష్టముతోను
రాత్రింబవళ్ళు పనిచేసి జీవనం చేశాం. సువార్త ప్రకటించి మీరు ఇచ్చింది తిని పడుకుని మేము సుఖంగా జీవించాలని అనుకోలే. మా వరకు మేము కష్టపడాలి, మా జీవనం కొరకు మేము కష్టపడాలి, మేము ఎవరికీ భారంగా ఉండకూడదు అని అనుకుని మేము కష్టపడి పనిచేసితిమి. మీరు మమ్మల్ని పోలి నడుచుకొనవలనని మిమ్మల్ని మేము ఆ మమ్మను మేము మాదిరిగా కనుపరుచుకొనుటకే ఇలాగ చేసితిమి, కానీ మాకు అధికారము లేదని చే అధికారం లేదని చేయలేదు.
మాదిరిగా కనుపరుచుకొనుటయే ఇలాగ చేసితిమి. మాకు అధికారం లేదని చేయలేదు.
ఇప్పుడు ఎందుకు మేము ఇలా చేస్తున్నాము? ఎందుకంటే మీరు మమ్మల్ని చూచి నేర్చుకోవాలి.
ఆయనే కష్టపడి పని చేస్తున్నప్పుడు, ఎందుకంటే ఆది సంఘం ఏం చేసేవారంటే ఆలయంలో పట్టుకొచ్చింది తిని కబుర్లు ఆడుకుంటూ కొంతమంది పని చేయకుండా సమయాన్ని గడుపుతూ ఉండేవారు. అది పౌలుకి ఇష్టం లేదు. ఇప్పుడు వాళ్ళకి చెప్పాలంటే తీరి అర్థం కావట్లేదు. అందుకని ఏం చేయాలనుకున్నాడంటే ప్రాక్టికల్గా వాళ్ళకి బోధించాలనుకున్నాడు. అందుకనే నేను ఎందుకు ఇలా ఉన్నాను అని అంటే మీరు నేర్చుకోవాలని. కష్టపడి పని చేయాలి, కష్టపడి పని చేసి బోధ చేయండి. మీకు ఏ పరిచర్య అప్పగించారో ఆ పరిచర్య చేయండి. దానిలో మీకు ఆశీర్వాదం ఉంది, దానిలో మీకు సంతృప్తి ఉంది, దానిలో మీకు గౌరవం ఉన్నది, దాంట్లో మీకు ఘనత ఉన్నది. కనుక మీరు అలాగూ చేయవాలని మీకు మాదిరిగా మేము చేయుచున్నాము. మరియు మేము మీ యొద్ద ఉన్నప్పుడు ఎవడైనాను పని చేయనొల్లని ఎడల వాడు భోజనము చేయకూడదని మీకు ఆజ్ఞాపించితిమి కదా.
ఆజ్ఞాపించితిమి కదా.
పని చేయలేనివాడు ఏం చేయకూడదంటండి? ఈ మాట ఒకడు మనం ఎవరికైనా చెప్పామనుకో చాలా కష్టంగానే ఉంటుంది, పని చేయకపోతే భోజనం పెట్టలేంటి అని. బైబిల్ అండి చాలా శ్రేష్టమైన జీవితాన్ని ఇస్తుందండి, చాలా విలువైన జీవితాన్ని ఇస్తుందండి, చాలా ఘనత కలిగిన జీవితాన్ని ఇస్తుంది, చాలా మర్యాదతో కూడిన జీవితాన్ని ఇస్తుంది. కష్టపడి పనిచేసిన వాడికి విలువ ఉంటుందా? పని చేయకుండా తినేవాడికి విలువ ఉంటుందా?
చేసి
కదండి. పని చేసిన వాడికి ఎప్పుడైనా విలువ ఉంటుంది. కనుక మీరు అలాగూ ఉండాలి. పని చేయకుండా ఉచితంగా భోజనం చేసి సమయాన్ని గడిపే సోమరపోతులాగా మీరు ఉండొద్దు అని పౌలు హెచ్చరిస్తున్నాడు. మీలో కొందరు ఏ పని చేయక పరుల జోలికి పోవచ్చు అక్రమంగా నడుచుకొనుచున్నారని వినుచున్నాము. అట్టి వారు నెమ్మదిగా పని చేయొచ్చు సొంతముగా సంపాదించుకొనిన ఆహారం భుజింపవలనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట వారికి ఆజ్ఞాపూర్వకంగా హెచ్చరించడం.
నెమ్మదిగా పనిచేయుచు సొంతముగా సంపాదించుకొనిన ఆహారము భుజింపవలెనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట వారికి పూర్వకంగా హెచ్చరించున్నాము.
వాళ్ళ వేళ పట్టుకొచ్చి తినేసి కబుర్లు ఆడుకుంటూ తిరగడం అనేది అది క్రమము కాదు. మీరు మీరు అలాగా ఒకవేళ ఉండాలి అని అనుకుంటే సంఘంలో ఉండడానికి కుదరదు. మీరు కష్టపడి పని చేయండి, కష్టపడి పనిచేసి మీరు ఆహారం సంపాదించుకుని భోజనం చేయండి. పదమూడవ వచనం, సహోదరులారా మీరైతే మేలు చేటు మేలు చేటులో విసుకవద్దు.
సహోదరులారా, మీరైతే మేలు చేయుటలో విసుకవద్దు. ఈ పత్రిక మూలముగా చెప్పిన మాటకు ఎవడైనను లోబడని ఎడల అతనిని కనిపెట్టి అతడు సిగ్గుపడు నిమిత్తము అతనితో సాంగత్యము చేయకుడి.
ఈ మేము చెప్పిన మాటకు ఎవడైనను లోబడని ఎడల అతన్ని కనిపెట్టి అతడు సిగ్గుపడు నిమిత్తము అతనితో సాంగత్యము చేయకుడి. నేను ఇదే చేస్తానండి, కనిపెడతాను, కనిపెట్టి వాళ్ళ ఇంటికి వెళ్ళడం మానేస్తాను, వాళ్ళతో ఎక్కువ మాట్లాడడం మానేస్తాను. ఎందుకు? తెలుసుకుంటకు. చాలామంది తెలుస్తుంది, అమ్మమ్మ ఇంటికి రావడదంటే అమ్మకు కోపం వచ్చిందని. ఇంకేమన్నాను, తిట్టినా గిట్టినా వాళ్ళు అన్నారే సన్నం.
వాళ్ళతో మాట్లాడడం మానేస్తాను, ఇంటికి వెళ్ళడం మానేస్తాను. అది ఇంట్లో వాళ్ళే కాదు, మా తమ్ముడి మా పుట్టింటికి వెళ్ళలేదండి నేను. మా సొంత పుట్టింటికి ఇరవై సంవత్సరాలు నేను అడుగుపెట్టి వెళ్ళలేదు, ఇప్పటికి వెళ్ళలేదు. ఎందుకనంటే వాడు అక్రమంగా నడుచుకుంటున్నాడు కనుక, క్రమమైన జీవితం వాడికి లేదు కనుక. తమ్ముడైనా బయటోడైనా వాక్యాంగా వాక్యరీత్యా తప్పు తప్పే. ఇంట్లో వాడు చేసే ఒప్పును బయట వాడు చేసే తప్పు అనేది కరెక్ట్ కాదు నా పద్ధతి. వాక్యం చెప్పేది ఏంటండి? వాక్యం చెప్పేది తప్పు చేసినోడు ఎవడైనా సరే శిక్షకు పాత్రుడు. నీవు అలాంటి వాళ్ళతో సాంగత్యం చేసి సమర్థించొద్దు. ఆ సబ్జెక్ట్ వేరు, దేవుడు నాతో మాట్లాడిన విషయాలు కూడా వేరు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, పౌలు చాలా కరెక్ట్గా ఉండేవాడు కనుక, కరెక్ట్గా బోధించేవాడు కనుక, హెచ్చరించడానికి సరిపడిన సత్తా కలిగిన వాడు. ఎందుకంటే తను కష్టపడి పని చేసుకుని భోజనం చేస్తున్నాడు కనుక మీరు కూడా కష్టపడి పని చేసి భోజనం చేయండి అని చెప్తున్నాడు. నేను కష్టపడి పని చేయకుండా భోజనం చేసి నువ్వు కష్టపడకుండా భోజనం చేస్తున్నావు, నువ్వు తింటలేదంటే కష్టపడకుండాను అని అంటారు. కనుక మనం ఏదైనా ఇతరులకు చెప్పేటప్పుడు మనం చేయాలి. మనం ఇతరులకు బోధించేటప్పుడు మనం బోధి ఆ బోధకు తగినట్లుగా మనం జీవించాలి. అదే పౌలు యొక్క గొప్ప తన యొక్క ఉద్దేశం లేదా తన యొక్క విశ్వాసము. ఇక్కడ అకుల ప్రిస్కిల్లాల గురించిన విషయాన్ని మనం గమనిస్తే వీళ్ళు పౌలును చేర్చుకున్నారు, పౌల్ని పౌలుతో కలిసి పనిచేశారు, సువార్త పరిచర్యలో ముందుకు సాగుతూ ఉన్నారు. ఈ మధ్య భాగాన్ని ఎలా ఉంచి నేను కిందకు ఒకసారి వస్తాను చూడండి, తర్వాత మళ్ళీ వెళ్దాం. ఇరవై నాలుగో వచనంలో అలెగ్జాంద్రియుడైన అపోల్లో అను ఒక యూదుడు ఎఫెసునకు వచ్చెను.
ఎఫెసునకు వచ్చెను.
అతడు విద్వాం విద్వాంసుడును లేఖనములందు ప్రవీణుడై ఉండెను.
అతడు విద్వాంసుడును లేఖనములయందు ప్రవీణుడనై ఉండెను.
ఈ అపోల్లో అను అతడు విద్వాంసుడు అంటే చాలా విద్యని అభ్యసించిన వాడు, ధర్మశాస్త్రం బాగా ఎరిగినవాడు, వాక్యాన్ని ధర్మశాస్త్రంలో క్రీస్తుని గురించి లేఖనాల్లో ఎక్కడ ఏ ప్రవక్త ఏం రాశాడో వాటన్నిటిని వివరంగా వారికి బోధిస్తూ ఉండేవాడు.
అన్నీ తెలుసు.
ఇలాగ ఆయన సువార్త పరిచర్య చేస్తూ ఎఫెసుకు వచ్చాడు. ఎఫెసుకు వచ్చిన తర్వాత ఇక్కడ మనం ఇరవై ఆరు వచ్చిన దగ్గరకు వస్తున్నాం చూడండి.
ప్రిస్కిల్ల ఆకులయు విని అతను చేర్చుకొని దేవుని మార్గమును మరీ పూర్తిగా విషాదపరిచిరి.
ప్రిస్కిల్లా అకులయు విని అతను చేర్చుకొని దేవుని మార్గమును మరీ పూర్తిగా అతనికి విషద పరిచర్య. అంటే వీడు దైవజనులను చేర్చుకోవడానికి, విశ్వాసులను చేర్చుకోవడానికి, భక్తి గల వారిని చేర్చుకోవడానికి వారు ఎప్పుడు వారి హృదయాలు వారి గృహాన్ని తెరిచి ఉంచారు. దేవునికి మహిమ కలుగాక, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రవక్తని చేర్చుకున్నవాడు ప్రవక్త వరమును పొందుకున్న జీవితంలో అంటే నేను గొప్పగా చెప్పడం లేదు, ఎవరైనా సరే దైవజనులు వస్తే ముందు మా ఇంటికి రావాలని ఆశపడేదాన్ని. వెళ్ళిపోయేదాన్ని, నేనే వెళ్ళిపోయి మా ఇంటికి రండి భోజనానికి, మా ఇంట్లో టిఫిన్ తిందరు కానీ రండి. నాకు ఇష్టం దైవజనులకి పరిచర్య చేయడం అంటే. నా ఇంట్లో ఎంతమంది దైవజనులు, జోషాన్నను అయితే ఎక్కడ పెట్టినా సరే మా ఇంట్లోనే పెట్టేవారు. అలాగే ఆరోగ్యమూర్తి గారు, అలాగే ఎంతమందో పెద్ద పెద్ద దైవజనులు, వాళ్ళకి పరిచర్య చేయడం అంటే ఎంతో ఇష్టం. ఇప్పుడు నన్ను దేవుడు ఆ పరిచర్య దైవజనులు పిలిచి పరిచర్య చేసిన ఆ ఆశీర్వాదం నన్ను దైవజనురాలుగా ఆయన పిలుచుకొని ఇంకా అనేకమైన స్థలాల్లో పరిచర్య చేసినప్పుడు ఆ యొక్క ఆశీర్వాదం నేను పొందిన నన్ను వారు అంతకంటే గౌరవించే పరిస్థితులు నేను నా జీవితంలో అనుభవించాను. ఎందుకంటే మనం ఏది విత్తుతామో అదే కోస్తాం, ఏ ప్రేమను విత్తుతామో ఆ ప్రేమ పంటను కోస్తాం.
అదే
పరిచర్యలో ఎలాంటి అనుభవం కలిగి ప్రభు కొరకు మనం జీవించడానికి ముందుకు వెళ్తామో, లేదా పరిచర్య చేసేవాళ్ళని ఎలాగో ప్రేమించి గౌరవించి మన ఇంటికి చేర్చుకుంటామో, మనల్ని కూడా అవతల వాళ్ళు అలాగే గౌరవించి ప్రేమించి వారు చేర్చుకుంటారు. అది నా జీవితంలో అనుభవం. మన జీవితంలో మన అనుభవము ఆశీర్వాదకరంగా ఉండాలి, మన అనుభవము ఆదర్శవంతంగా ఉండాలి, మన అనుభవము అనేక మందికి దీవెనకరంగా ఉండాలి. అకుల ప్రిస్కిల్ల వాళ్ళు ఆదర్శవంతమైన అనుభవం కలిగిన మంచి దంపతులు. వారు అపోలో ఇక్కడేమో పౌలు చేర్చుకున్నారు. ఈ అధ్యాయం ప్రారంభంలో పేరాలో పౌలు చేర్చుకున్నారు.
పౌలు
ఈ అధ్యాయం ముగింపులో అపోలోను చేర్చుకుని అపోలోకి ఇంకా వారు, ఎందుకంటే వీళ్ళకి బాగా అనుకూలం ఉన్నారు కదా, చాలా వీళ్ళ పరిచర్యలు ఉన్నారు కనుక అపోలోకి ఇంకా వారికి ఇంకా అపోలోకి తెలియని విషయాల్ని వీరు బోధించి వారి అతన్ని ఇంటి చేర్చుకుని వారి ఆయనకి బోధించి ఆయన గురించి ఒక సిఫారసు కూడా పంపిస్తున్నాడు.
అపోలో.
తర్వాత అతడు అకయకు పోదలచినప్పుడు అతను చేర్చుకున్న వాళ్ళని సహోదరులు ప్రోత్సాహపరుస్తూ అక్కడి శిష్యులకు వ్రాసిరి. ఇదిగో అపోలో చాలా మంచి సేవకుడు, ఆయన మంచి విద్వాంసుడు, వాక్యాన్ని చాలా లేఖనాల్లో వివరించి చెప్తున్నారు కనుక మీరు ఆయన చేర్చుకోండి, ఆయన చేర్చుకుని ఆయన ద్వారా చెప్పే బోధన మీరు విని సంఘాల్లో వినిపించండి అని చెప్పి ఆ సిఫారసు లెటర్ కూడా రాసి పంపించినట్లుగా మన వాక్యాన్ని చూడగలుగుతున్నాం. ఇక్కడ మనము ఈ అకుల ప్రిస్కిల్లల గురించి నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, వారు దేవుని ప్రేమించారు, దేవుని బిడలను ప్రేమించారు. వారు దేవుని పరిచర్య కొరకు వారు కష్టపడ్డారు, దేవుని బిడలను పోషించడం కొరకు కూడా కష్టపడ్డారు. కనుక ఇలాంటి ఆదర్శవంతమైన చక్కటి దాంపత్య జీవితము కలిగిన దైవ భయము కలిగిన జంట అకుల ప్రిస్కిల్ల. కనుక వీళ్ళు మనకి ఆదర్శవంతంగా మనం తీసుకుని మనం కూడా దేవుని ప్రేమించిన మనం దేవుని బిడ్డలను కూడా ప్రేమించాలి. దేవుని ప్రేమించే మనం దేవుని బిడ్డలను చేర్చుకోవాలి. దేవుని ప్రేమించే మనం దేవుని బిడ్డలని గౌరవించాలి. అది అకుల ప్రిస్కిల్ల ద్వారా మనం నేర్చుకోగలుగుతున్నాం. ఇప్పుడు ఐదో వచనం దగ్గరకు వస్తున్నాం చూడండి, రెండో పేరాలోకి.
సీలయు తిమోతియు మాసిదోనియ నుండి వచ్చినప్పుడు పౌలు వాక్యము బోధించుటయందు ఆతృత గలవాడై.
సీలయు తిమోతియు పౌలు వాక్యము బోధించుటయందు ఆతురత
వాక్యము బోధించుటయందు ఆతృత, ఆతృత అంటే ఏంటండి?
తొందర.
మనకి బయట ఏదన్నా ఒక పని ఉంది, ఆ పని అయితే మనకి కొంత డబ్బు వస్తుంది బ్యాంక్ దగ్గరికి. ఇంట్లో గబగబా గబగబా పనులు చేసుకుని అక్కడికి వెళ్ళడానికి చాలా ఆతృత పడతా ఉంటాం. ఇక ఆతృత అనే మాట ఆకలి కొన్నారు అనుకోండి, అస్సలు పొద్దు రెండు రోజులు అన్నం తినలేదనుకోండి, వాళ్ళకి అన్నం పెట్టండి, ఆత్రంగా తింటారు కదండి, ఆతృత. కనుక ఏదైనా ఇష్టం కలిగి ఆకలి కలిగి దేవుని యొక్క వాక్యం చెప్పాలి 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 అనే ఆసక్తి అధికంగా ఉన్నప్పుడు దాన్ని ఆతృత. ఇక్కడ పౌలుకి మనకి ఒకవేళ సంపాదన ఎడల ఆతృత ఉండొచ్చు కదండి, లేకపోతే మనకి ఏదైనా కావాలనుకునే దాని మీద ఆతృత ఉండొచ్చు. కానీ పౌలుకి దేని మీద ఆతృత అంటండి?
వాక్యం బోధించు.
వాక్యం ప్రకటించడంలో ఆతృత. దేవుని మహిమ కలుగుగాక, హల్లెలూయా. అలాంటి ఆతృత ఉన్నవాడు వాక్యం చెప్పకుండా ఉండలేరు, ప్రార్థించకుండా ఉండలేరు, ప్రకటించకుండా ఉండలేరు. పౌలుకి వాక్యం చెప్పుటయందు ఆతృత గలవాడే. ఎవరు కనబడతారా, ఎవరికి వాక్యం చెప్పాలా, ఎవరు కనబడతారా, ఎవరు క్రీస్తుని గురించి ప్రకటించాలా అని దేవుని గురించి చెప్పాలనే ఆతృత కలిగిన వాడు పౌలు. ఆతృత కలిగి ఏమని చెప్తున్నాడు? యేసే క్రీస్తే క్రీస్తు అని యూదులకు దృఢముగా సాక్ష్యం ఇచ్చుచుండెను.
క్రీస్తని యూదులకు దృఢముగా సాక్ష్యమిచ్చుచుండెను.
వీళ్ళు క్రీస్తుని అంగీకరించలేదు యూదులు, అన్యజనులు అంగీకరించారు. కానీ యూదులు ఒక పట్టాన్ని అంగీకరించరు. ఎందుకు అంగీకరించరు? వీళ్ళకి వీళ్ళకి తెలుసు, ధర్మశాస్త్రం బాగా తెలుసు కనుక మాకు అన్నీ తెలుసు. ప్రార్థన చేయని వాళ్ళకి, ప్రార్థన చేయడం రాని వాళ్ళకి ప్రార్థన చిన్న ప్రార్థన చేస్తారా, అమ్మ ప్రార్థన చేయండి అమ్మ అని అంటారు. ప్రార్థన బాగా వచ్చిన వాళ్ళకి ప్రార్థన తెలుసు, మాకు వచ్చినండి, మాకు తెలుసండి, మేము చేసుకుంటామండి అని అంటారు. సహజం, ఎందుకంటే వాళ్ళకి తెలుసు కనుక. బాగా తెలిసిన వాడికైనా చెప్పొచ్చు, తెలియని వాడికైనా చెప్పొచ్చు. తెలిసి అలాంటి వీళ్ళకి ఈ మెస్సియా గురించి తెలియదంటే తెలుసు, మెస్సియా వచ్చినప్పుడు ఏం చేస్తాడో అనేది వాళ్ళకి మెస్సియా వచ్చిన తర్వాత చెప్తా ఉంటే తెలియలేదు. అంటే వీళ్ళకి తెలిసి తెలి మెస్సియా వస్తాడని ఎదురు చూశారు వీళ్ళే, మెస్సియా వస్తాడని బోధ చేసింది వీళ్ళే. కానీ తీరా మెస్సియా వచ్చినప్పుడు ఆయన అంగీకరించడానికే మనసు లేదు.
అందుకని యేసే క్రీస్తు. మనం ఎవరిని కొరకు ఎదురు చూచామో ఆ యేసే క్రీస్తుగా అభిషక్తుగా మన మధ్యకు వచ్చాడని యూదులకి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి కనబడే వాళ్ళకందరికీ యేసుని గురించి బోధించడం మొదలుపెట్టాడు. వారు ఎదురాడి దూషించినప్పుడు అతడు తన వస్త్రములు దులుపుకొని, మీ నాశనములకు మీరే ఉత్తరవాదులు.
ఎదురాడి దూషించినప్పుడు అతడు తన వస్త్రములు దులుపుకొని, మీ నాశనమునకు మీరే ఉత్తరవాదులు.
ఉత్తరవాదులు అంటే కింద ఉంటుంది చూడండి, రక్తము మీ తల మీదనే ఉండును, నేను నిర్దోషిని, ఇక మీదట అన్యజనుల యొద్దకు పోవుదునని వారితో చెప్పి అక్కడ నుండి వెళ్ళి దేవుని యందు భక్తి గల తీతుయు యూస్తను ఒకని ఇంటికి వచ్చెను. నేను మీకు సువార్త ప్రకటించను, ఎందుకంటే నా స్వజనులు రక్షించబడాలని నా ఆశ. రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుతాం చూడండి. సహోదరులారా, ఇశ్రాయేలు రక్షణ పొందవలని నా హృదయాభిలాషయు వారి విషయమై నేను దేవునికి చేయు ప్రార్థన అయినది. ఇశ్రాయేలు పదో అధ్యాయం, రోమపత్రిక పదో అధ్యాయం ప్రారంభం. ఇశ్రాయేలు రక్షణ పొందవలని నా హృదయాభిలాషయు వారి విషయమై నేను దేవునికి చేయు ప్రార్థన.
వారి విషయమై నేను దేవునికి చేయు ప్రార్థనయునై ఉన్నవి.
ఇశ్రాయేలు రక్షణ పొందాలి, నా ప్రజలు రక్షణ పొందాలి. క్రైస్తవులు ఎలా చెప్పారు అనుకోండి, మేము చిన్నప్పుడు బాప్తిసం పొందాము, మా తాతలు ముత్తాతలు కానీ మేము క్రైస్తవులు, ఇంకా రక్షణ అంటే ఏంటి? రక్షణ వేరు, భక్తి వేరు. భక్తి ఉంది కానీ రక్షణ అనుభవం. పౌలుకి భక్తి లేదు అంతకుముందు. గమాలియేలు పాదం దగ్గర ధర్మశాస్త్రం అంతా నేర్చుకున్నవాడు, చాలా భక్తి గలవాడు. కానీ రక్షణ ఎప్పుడు వచ్చింది? ఆయన దర్శించినప్పుడు వచ్చింది, తన పాపను తెలుసుకున్నప్పుడు వచ్చింది. మన జీవితంలో మనకు రక్షణ అనుభవం ఎప్పుడు వస్తుంది అంటే, మన జీవితంలో మనం మనం చేసింది తప్పు అని మనం తెలుసుకున్నప్పుడు. ఆ దొంగ అంటాడు కదా, ఇప్పుడైనా నీవు దేవునికి భయపడవా? ఇది మనకు న్యాయమే. యేసు నీవు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం తెచ్చుకో, నేను పాపిని. అతడు గ్రహించాడు కనుక రక్షణ పొందాడు. రక్షణ అనేది హృదయ సంబంధమైంది, భక్తి అనేది పైకి కనబడింది. భక్తి ఉండాలి, రక్షణ అనుభవం ఉండాలి, సంపూర్ణ సమర్పణ ఉండాలి. అప్పుడు కానీ మనం దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించలేం. కనుక ఇశ్రాయేలు రక్షణ పొందవలన నా హృదయాభిలాష, వారి విషయమై నేను దేవుని చేయు ప్రార్థన ఉన్నది.
విషయమై నేను దేవుని చేయు ప్రార్థన ఉన్నవి. వారు ఆసక్తి గలవారని వారి గురించి సాక్ష్యం అయినను జ్ఞానానుసారమైనది కాదు.
వారు దేవుని యందు ఆసక్తి గలవారని వారి గురించి సాక్ష్యం ఇచ్చాను. అయినను వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు. ఆసక్తి ఉన్నది, ప్రార్థనకు వస్తున్నారు, ఆసక్తి ఉంది, పాటలు పాడుతున్నారు, ఆసక్తి ఉంది, పని చేస్తున్నారు, ఆసక్తి ఉన్నది, ఏమేమో చేస్తున్నా మంచిదే. కానీ ఆ ఆసక్తి ఏమి ఇవ్వాలంటండి?
జ్ఞాన జ్ఞానం అంటే ఏంటి? యెహోవా యందు భయభక్తులు కలుగుటే జ్ఞానమునకు మూలం. కనుక ఆ భయము భక్తి అనేది మనం కలిగి ఉంటే మనకి జ్ఞానాన్ని ఇస్తాడు దేవుడు. ఆ జ్ఞానము సంపూర్ణతలోకి నడిపిస్తుంది. ఇశ్రాయేలీలు భక్తి కలిగి ఉన్నారు, ఆసక్తి కలిగి ఉన్నారు, కానీ అది జ్ఞానానుసారముగా లేదు. ఒక చిన్న మాట, సౌలు సమూయేలు రావడం ఆలస్యమైందనేసి బలి అర్పించేశాడు. బలి అర్పించడం దేవుని చిత్తం అని అనుకున్నాడు, లేకపోతే బలి అర్పించడం దేవుని అంటే శాంతపరచడం అనుకున్నాడు. కానీ అది జ్ఞానానుసారమైనది కాదు. దావీదు మందసాన్ని తీసుకొచ్చాడు, కానీ తీసుకొచ్చే విధానం అది కాదు. బండి మీద తీసుకొచ్చాడు, అది జ్ఞానానుసారమైనది కాదు. కనుక ఉజ్జా చనిపోయిన తర్వాత అసలు ఏంటని తెలుసుకుని అప్పుడు భుజాల మీద మోయాలి మందసాన్ని తెలుసుకుని అప్పుడు భుజాల మీద మోసుకుని తీసుకొచ్చాడు. జ్ఞానానుసారము కాని భక్తి వేరు, జ్ఞానము కలిగిన భక్తి వేరు. మనము భక్తి చేస్తున్న మంచిదే, ఆ భక్తి జ్ఞానానుసారంగా లేకపోతే ఆ భక్తి వల్ల ఏ ప్రయోజనము లేదు. కనుక మన భక్తి మన జ్ఞానాన్ని ఇవ్వాలి, మన భక్తి మన ముక్తినివ్వాలి, మన భక్తి మన జీవితానికి ఆశీర్వాదాన్ని ఇవ్వాలి. అలాంటి భక్తి చేయడానికి దేవుడు తన కృపా సహాయం మనకందరికి అనుగ్రహించను గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా దేవ, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ ఘనమైన నామమునకు వందనాలు, స్తోత్రములు. ఇదిగో పౌలు అయ్యా జ్ఞానానుసారమైన భక్తి చేసి తన సహోదరులు రక్షించబడవాలని వారి గురించి హెచ్చరిస్తున్నాడు. ఇదిగో పౌలు నాయన ఎంత ప్రభా గొప్ప భక్తుడైనను కష్టపడి పని చేయడానికి ఇష్టపడి మాదిరిగా ఉన్నాడు. అకుల ప్రిస్కిల్లాలు పౌలుని చేర్చుకున్నారు, అపోలోను చేర్చుకున్నారు, అనేక దైవజనులను చేర్చుకున్న ఒక ఆదర్శవంతమైన జంట అకుల ప్రిస్కిల్ల. మేమును ప్రభువా నిన్ను ప్రేమించే వారంగా, నీ బిడ్డలను చేర్చుకునే వారంగా నీకు ఇష్టంగా ఉండుటకు సహాయం చేయమని ఘనత మహిమ ప్రభావములు మీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామములో మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వేడుకొనుచున్నాను. ఆమేన్.